ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకాన్ని అర్హులైన క్రైస్తవులకు అందించే ప్రయత్నం చేస్తానని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో గురువారం Godavarikhani inter denomination pastors fellowship ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన ఆశీర్వాద సభలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను పాస్టర్స్ శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంను మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఈ ప్రాంతంను అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా క్రైస్తవులకు కావలసిన నూతన బరియల్ గ్రౌండ్, క్రైస్తవ భవన్, పాస్టర్ల గౌరవ వేతనం, క్రైస్తవుల సమస్యల విషయమై ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా కృషి చేస్తానని తెలిపారు. మిమ్మల్ని ఏదో విధంగా మెప్పించడం, నటించడం తనకు అస్సలు రాదని, తన వల్ల అయ్యే పనులను మాత్రమే చేస్తానని హామీ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
మరి ఈరోజు ప్రజలు నా పైన ఆలోచన చేసారు, ఆశీర్వదించారు. దాంతోపాటు మీ అందరి ఆశీర్వాదాలు కూడా, మీ ప్రార్థనలు పనికొచ్చినాయని చెప్పి ఈ ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని మరి ఏ ఒక్క రోజు కూడా దుర్వినియోగం చేసుకోకుండా మొదటి రోజు నుంచే నా ప్రాంత అభివృద్ధి గురించి నిరంతరం ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇక్కడ పూర్వ పరిస్థితి తీసుకురావాలని మీ అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వేలాది మందికి మీరు చర్చిల్లో భక్తులను కలుస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కలుస్తూ ఉంటారు. ఇప్పుడు నన్ను గెలవడానికి ప్రార్థనలు చేశారు. ఈ ప్రాంతాన్ని పూర్వ వైభవం తీసుకురావడానికి ఆ దేవుడి శక్తిని ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఖజానా నిండాలి, రామగుండానికి ఇండస్ట్రీస్ రావాలని ప్రార్థన చేయాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. ఈ ఊరు బాగుపడాలి, ఈ ఊర్లో అవినీతి లేకుండా ఈ నగరాన్ని మంచి చేసి ఇక్కడ కొత్తగా వ్యాపార సంస్థలు రావాలి, మెడికల్ హబ్ కావాలి, బిజినెస్ హబ్ కావాలి, ఎడ్యుకేషన్ హబ్గా చేసేటువంటి ఈ ప్రాంతాన్ని బలంగా చేసుకునే ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఉన్నా దానికి అందరూ కూడా మీరు సహకరించాలి, ఆ దేవుణ్ణి ప్రార్థించాలి. ఖచ్చితంగా ఇవి సాధ్యం కాని పనులు, ఇవి సాధ్యమైన ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నాకు అబద్ధాలు ఆడడం రాదు, మిమ్మల్ని మెప్పించడం రాదు, నటించడం నాకు అసలుకే రాదు, నిజాలు చెప్పడం వస్తుంది. తప్పకుండా గ్రేవ్ యార్డ్ని మాత్రం డెఫినెట్గా పెద్ద ఎత్తున నిర్మిద్దాం, దానికి సంబంధించి ఏర్పాటు చేస్తాం. తర్వాత ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పాస్టర్లకు ఏమైనా రావాల్సి ఉంటాయో అవి కూడా ప్రభుత్వం ద్వారా వచ్చేటివి, మేము ప్రత్యేకంగా చేసేటివి ఏం లేవు. ప్రభుత్వం ద్వారా వచ్చేటి కార్యక్రమాన్ని మీ అందరినీ కూడా దాన్ని వర్తింపచేటట్టు చేస్తాం. తర్వాత ఇండ్లు అడిగినారు పాస్టర్స్కి, డెఫినెట్గా మేము ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయల స్కీమ్ పెట్టాం. దీంట్లో దాదాపుగా మీ దాంట్లో వర్తింపే వాళ్ళు ఉంటారో వారందరూ కూడా దాంట్లో వర్తించేటట్టు చేస్తాం. వీలైతే మీరు మూడు ఎకరాలు నాలుగు ఎకరాల భూమి అడిగారు. నాకు తెలిసి ఇక్కడ సింగరేణి, అటు ఎన్టీపీసీ, ఇటు ఆర్ఎస్సిఎల్, అటు జెన్కో, అటు కేశవరం మన ప్రభుత్వ భూములు లేవు. ఉంటే చెప్పండి, మీకు యాప్ చెప్తా, అటు ఫెన్సింగ్ వేసి.
ప్రతి ఒక్కటి చేయాలని ఉంది ఉన్నది, కానీ సాధ్యమయ్యేటి చేయగలిగినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం తప్పకుండా చేస్తా. మీరు అనుకోవచ్చు ఎవరో ఒకరి తీరు మా మా మాటకైనా చెప్పచ్చు కదా చేస్తా అని చెప్పి, ఈయన సొమ్మ ప్రభుత్వం కదా అనుకుంటే, ప్రభుత్వం రెడీ ఉంటే నేను నాకంటే ముందు చేస్తాడు ఎవడు ఉండడు, ఇక్కడనే సంతకాలు పెట్టిస్తా. కానీ విషయాలు చెప్తున్నారు అంటే ప్రభుత్వం కూడా సహకరించాలి. ప్రభుత్వం ఇక్కడ భూమి ఉంది పలానా వాళ్ళకి ఇవ్వండి అంటే మన ఆ భూమి చూపించగలగాలి. నేను మిమ్మల్నే కోరుతా ఉన్నా, ఆ భూమి చూపించండి, ఇస్తాం.
ఈ కార్యక్రమంలో పదకొండో division corporator, youth Congress state secretary Peddelli Tejaswini Prakash, I P F general secretary G Thomas, vice president K Lazarus, joint secretary P Israel, treasurer M Mahipal Reddy, committee సభ్యులు Nelson, Gabriel, Samuel, Abhishek Paul, John Wesley, Ramagundam నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లందరూ పాల్గొన్నారు.